తో ముందుకు వచ్చి ఆ రోజుల్లో ఐదు వేల రూపాయలతో మనల్ని సత్కరించి మీ కమిటీకి నేను ముందుండి నడిపిస్తానని మనకు వెన్నెముకగా నిలబడి భుజం తట్టి ముందుకు నడిపి నేటి వరకు కూడా నిర్విరామంగా ఎక్కడ ఆగకుండా, ఏ సంవత్సరం కూడా జరగకుండా, ఎట్టి పరిస్థితులు ఆగకుండా, అలాంటి కరోనా టైంలో కూడా మన బొమ్మ ఆగకుండా జరిగిందంటే ఆనాడు ఆ మహా వ్యక్తి ఆయన చేతిలో ఇచ్చిన పుణ్యఫలంగా నేటికి కూడా జరుగుతుంది. ఇంకా ముందుకు కూడా ఇలానే జరుగుతూ ఉంటుంది. దానికి మీరందరూ కూడా సహకరిస్తూనే ఉంటారు. ఆ ఈ వినాయకుడి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎల్లవేళలా మన ఈ వరసిద్ధి వినాయక యూత్ వారి మీద ఎ- ఎల్ల వేళలా కూడా ఉంటాయి, అదే విధంగా జరుగుతాయని ఈ సందర్భంగా ఆ దంపతులకు కూడా పంతులు గారి చేత సత్కరించడం జరుగుతున్నది. దీనికి మీ కరచాల ధ్వనులతో అభినందిస్తారని కోరుతున్నాం. Very good, big round of applause. అవునా?